అవకాశం, అద్భుత అవకాశం, శివానుగ్రహం పొందే అపూర్వమైన అవకాశం. బద్రీనాథ్, కేదార్నాథ్ వంటి చార్ధామ్ యాత్రలో ఆ పరమేశ్వరుణ్ణి అర్చించిన రుద్రాక్ష పొందే అవకాశం. సమస్యలతో చిక్కుబడి బాధపడకండి. భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిసిన మునిరాజ్ గురూజీ తపఃఫలంగా పొందిన రుద్రాక్షలు ఉచితంగా అందిస్తున్నారు. కుటుంబంలో కలతలు, సంతాన వైఫల్యం, పట్టి పీడిస్తున్న అనారోగ్యం, నరఘోష, సర్పశాపం, ఇలా ఏ సమస్యలకైనా ఉచిత జ్యోతిష్య సలహాలు ఇవ్వబడును. మరియు శివానుగ్రహమైన రుద్రాక్షను అభయంగా అందుకోండి ఉచితంగా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మా బ్రాంచీలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కలవు. సెల్ 9381659378.
నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఉగ్రవాద నిర్మూలనలో సాయుధ దళాల ధైర్య సాహసాలు దేశ ప్రజలందరికీ గర్వకారణమని ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నారు. దేశ రక్షణ కోసం పోరాడుతున్న వీర జవాన్లకు సంఘీభావంగా తన ఒక నెల వేతనం 2,17,000 జాతీయ రక్షణ నిధి ఫండ్కు విరాళంగా ప్రకటించారు. ఈ మేరకు ఆయన సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా పోస్టు చేశారు. దేశభక్తి గల పౌరులందరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని పిలుపునిచ్చారు. డిఫెన్స్ ఫండ్ కు తన ఒక నెల వేతనాన్ని ఆన్లైన్ ద్వారా అందించారు. తన వ్యక్తిగత జీవితం వైఎస్ఆర్సీపీ శ్రేణులకి కిరాకార్పి సీమరాజు సోషల్ మీడియాలో పెడుతున్నారని మాజీ మంత్రి అంబటి రాంబాబు మండిపడ్డారు. వాటిపై పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని పేర్కొన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులతో పాటు తనపై కూడా చేసిన సోషల్ మీడియాలో పోస్టులపై ఫిర్యాదు చేశారు. మొదట ఒక్క కేసు కూడా రిజిస్టర్ చేయలేదు. న్యాయస్థానాల ద్వారా పోరాటంతో 4 కేసులను రిజిస్టర్ చేశారు. మరొక కేసు రిజిస్టర్ చేయాల్సి ఉందని అంబటి పేర్కొన్నారు. సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
గుంటూరు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారిని కలిసి రెండు రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. మొదటి రిప్రజెంటేషన్ నేను ఇచ్చాను నా పర్సనల్గా. రెండవ రిప్రజెంటేషన్ నిన్న మంగళగిరి కోర్టులో ప్రవేశపెట్టినటువంటి వలపర్ల కల్పన గారి తల్లిగారు కూతురు వచ్చి మరొక రిప్రజెంటేషన్ కూడా ఎస్పీ గారికి ఇవ్వటం జరిగింది. మొదటి రిప్రజెంటేషన్ ఏమిటంటే, ఇంతకుముందు నేను 5వ తారీఖున, అంటే సుమారుగా 5 రోజుల క్రితం పట్టాపురం పోలీస్ స్టేషన్లో సీమరాజు అనే వ్యక్తి మీద, కిరా కార్పి అనేటువంటి వ్యక్తుల మీద, ఇద్దరి మీద వారి ఐడిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద, నా మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద వీడియోలు, పోస్టులు అసభ్యంగా పెట్టి ప్రచారం చేస్తున్నారని, అది మా మనోభావాలని, కార్యకర్తల మనోభావాలని, మా నాయకుల అభిమానుల యొక్క మనోభావాలని దెబ్బతీసే విధంగా ఉన్నాయని, వాటి మీద యాక్షన్ తీసుకోవాలని మొన్న 5వ తారీఖున నేను మరి కొంతమంది ప్లేటర్లు కలిసి వెళ్ళి ఇవ్వటం జరిగింది. దాని మీద ఈ రోజు వరకు కూడా ఏ విధమైన చర్య తీసుకోనందున దాన్ని దృష్టిలో పెట్టుకొని సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారిని కలిసి వారికి మీ దిగువన ఉన్నటువంటి పట్టాపురం పోలీస్ స్టేషన్ని ఆదేశించవలసిందిగా వారికి ఇవ్వటం జరిగింది. దాని మీద ఈ మధ్యన నాకు కానిస్టేబుల్ గారు ఫోన్ చేసి ఆ వీడియోల యొక్క పెన్ డ్రైవ్ ఇమ్మని అడిగారు. దానిలో అందుబాటులో ఉన్నటువంటి ఏదైతే వీడియోలు కిరాక్ ఆర్పి, అదేవిధంగా సీమరాజు చేసినటువంటి వీడియోలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పెన్ డ్రైవ్ చేసి అది ఎస్పీ గారికి కూడా ఇవ్వటం జరిగింది. ఎస్పీ గారు తగు చర్య తీసుకుంటామని కూడా చెప్పారు. ప్రొసీజర్ ఏమిటంటే పట్టాభిపురం పోలీస్ స్టేషన్ ఇచ్చిన తర్వాత పై అధికారికి కూడా ఎస్పీ గారికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఇచ్చాం. వారు కేసు రిజిస్టర్ చేస్తే యాక్షన్ తీసుకుంటే వెల్ అండ్ గుడ్. వారు రిజిస్టర్ చేయకోకుండా కేసు మీద యాక్షన్ తీసుకోకుండా ప్రభుత్వ ఒత్తిడికో లేకపోతే మరొకరు ఒత్తిడికో లోనైతే మాకున్న alternative we approach to the honourable court, high court. ఇంతకు ముందు కూడా నేను
మాజీ మంత్రి విడదల రజనీపై పోలీసులు దౌర్జన్యం చేశారు. పల్నాడు జిల్లా మానుకొండవారిపాలెంలో ఓ కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళ్లిన విడదల రజనీపై పోలీసులు అనుచితంగా ప్రవర్తించారు. ఓ కుటుంబాన్ని పరామర్శించడానికి కొంతమంది అనుచరులతో విడదల రజనీ వెళితే అక్కడకు పోలీసులు భారీగా చేరుకుని నానా హంగామా సృష్టించారు. విడదల రజనీ అనుచరుల్లో ఒకరైన శ్రీకాంత్ అనే వ్యక్తిని అరెస్టు చేయడానికి పోలీసులు ప్రయత్నించారు. దీన్ని రజనీ ప్రశ్నించారు. ఎందుకు అరెస్టు చేస్తున్నారో చెప్పాలంటూ నిలదీశారు. ఈ క్రమంలో అక్కడున్న సీఐ పక్కకి పో అంటూ విడదల రజనీ పట్ల అనుచితంగా మాట్లాడడమే కాకుండా ఆమెను పక్కకు నెట్టేశారు. ఒక మహిళ, మాజీ మంత్రి అని కూడా చూడకుండా పోలీసులు ప్రవర్తించిన తీరు పట్ల సర్వత్రా చర్చ జరుగుతోంది.
నేను చెప్పాను మేడం, దొంగ ఉన్నాడు అటు. మీరే అసలు చెప్తారు పోలీసు అసలు. మేము కేసు పెడతాం.
ఏంటిది?
నేను చెప్పాను మేడం, మీరే అసలు చెప్తారు పోలీసు అసలు. మేము కేసు పెడతాం.
నేను చెప్పాను మేడం, దొంగ మీరే అసలు చెప్తారు పోలీసు అసలు. మేము కేసు కడతాం.
గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఈ నెల 14వ తేదీన మెగా జాబ్ మేళా జరగనుంది. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ కార్యాలయంలో శనివారం విడుదల చేశారు. AP స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జలగం రామారావు హైస్కూల్ ప్రాంగణంలో ఈ జాబ్ మేళా జరుగుతుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు. 40 కంపెనీల ద్వారా 1100 మంది నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తామని చెప్పారు. 10th, inter, degree, engineering వంటి కోర్సులు పూర్తి చేసిన వారు జాబ్ మేళాకు హాజరై ఉద్యోగ అవకాశాలు పొందాలని సూచించారు.
వచ్చాడా? రాష్ట్రంలో 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తా ఉన్నటువంటి మాటని ధృవీకరిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో గడిచినటువంటి 3 నెలల నుండి జాబ్ మేళాను ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందులో భాగంగా రేపు మే 14వ తారీఖున గుంటూరు తూర్పు నియోజకవర్గంలో జలగం రామారావు హై స్కూల్లో, నా సెంటర్లో ఉన్నటువంటి జలగం రామారావు హై స్కూల్లో ఉదయం 9 గంటలకు ఈ జాబ్ మేళా ప్రారంభించబడతా ఉంది. అందులో దాదాపు టీసీఎస్, అలాగే ఎమరాను, హెటిరో, అలాగే అరబిందో ఫార్మా, ఇటువంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా 40 కంపెనీలు పార్టిసిపేట్ చేయబోతా ఉన్నాయి. దాదాపు 1160 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి కార్యక్రమం కాబట్టి పెద్ద ఎత్తున ఉద్యోగాల అవకాశాల్ని సద్వినియోగం చేసుకోవాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ జాబ్ మేళాలో మీరందరూ కూడా పెద్ద ఎత్తున విచ్చేసి వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా. ఈరోజు మనందరం కూడా చూస్తా ఉన్నాం, గత ప్రభుత్వంలో వాలంటీర్ల పేరుతో 5,000 ఇచ్చి యువతను వాళ్ళ నైపుణ్యాన్ని కూడా పెంపొందించకుండా కేవలం వాళ్ళ 5,000 జీతానికే పరిమితం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పడి 10వ తరగతి నుండి పీజీ వరకు చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి సద్వినియోగం చేసుకునేటువంటి అవకాశం, సువర్ణ అవకాశం. దీన్ని పూర్తిగా, ఎందుకంటే 10వ తరగతి చదివి ఇప్పుడు చదువుకునేటువంటి అవకాశం లేక ఇవాళ ఉన్నటువంటి కాంపిటీషన్ లో ఉద్యోగాలు రాక ఇబ్బందులు పడుతున్నటువంటి యువతకు ఈరోజు కేవలం ఉద్యోగాలే కాదు, వ్యాపారవేత్తలుగా మారడానికి అవకాశం ఉంటే వాళ్ళకు కావాల్సినటువంటి నైపుణ్యాల్ని అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం కూడా ఈరోజు ప్రభుత్వం తీసుకొని ముందుకు సాగుతా ఉంది.
అదేవిధంగా మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాల మేరకు మన గౌరవ శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో ఈ నెల 14వ తారీఖున మనకి మెగా జాబ్ మేళా అనే కార్యక్రమంలో నిర్వహించడం జరుగుతుంది. సో గౌరవ శాసనసభ్యుల గారి ఆదేశాలతో మనము నిరుద్యోగ యువతకి ఎక్కువ సౌకర్యం కల్పించాలని, ఎక్కువ కంపెనీలు తీసుకురావాల్సిన ఉద్దేశంగా ఆదేశించారు. కాబట్టి ఆ సార్ ఆదేశాల ప్రకారము సుమారు 43 కంపెనీలు ఆ రోజు మనకి ఉద్యోగ మేళాలో పార్టిసిపేట్ చేస్తున్నాయి. సో వీళ్ళకి వచ్చేసి మనకి 10th class నుంచి బీటెక్ వరకు 10th, intermediate, ITI and PG ఎవరైనా సరే మనకి ఆ క్వాలిఫికేషన్ తగ్గట్టు కంపెనీస్ ఉన్నాయి. సో అన్ని సెక్టార్లు కవర్ అయ్యే విధంగా మేము ప్లాన్ చేయడం జరిగింది. సో దీంట్లో వచ్చేసి మనకి స్టార్టింగ్ శాలరీ 10,000 నుంచి స్టార్ట్ అవుతుంది, మాక్సిమం 35,000 ఇస్తారు. సో ఫ్రెషర్స్ శాలరీస్ కాబట్టి బేస్డ్ ఆన్ వాళ్ళ క్వాలిఫికేషన్, ఎక్స్పీరియన్స్ బట్టి కూడా శాలరీ అనేది ఫిక్స్ చేయడం జరుగుతుంది. సో మనకి ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మార్నింగ్ సార్ ఆధ్వర్యంలో ఇనాగ్రేషన్ చేసి ఈవినింగ్ 4:30కి సార్ చేతుల మీదుగా ఆఫర్ లెటర్లు కూడా డిస్ట్రిబ్యూట్ జరుగుతుంది. సో ఎవరైతే నిరుద్యోగ యువతి ఉన్నారో వాళ్ళు ఈ అవకాశాన్ని
ఈ నెల 20వ తేదీన దేశవ్యాప్తంగా జరగనున్న సమ్మెను కార్మికులు విజయవంతం చేయాలని కార్మిక సంఘాల నేతలు పిలుపునిచ్చారు. ఈ మేరకు సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ కొత్తపేట సిపిఐ కార్యాలయంలో శనివారం కార్మిక సంఘాల జిల్లా స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐటీసీ రాష్ట్ర నాయకులు వి రాధాకృష్ణమూర్తి మాట్లాడుతూ కార్మిక చట్టాలను నిర్వీర్యం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్రలు చేస్తుందని ఆరోపించారు. 4 లేబర్ కోడ్లను ప్రవేశపెట్టి కార్మికుల హక్కులను హరిస్తున్నారని చెప్పారు. కేంద్ర ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా ఈ నెల 20వ తేదీన జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని కోరారు. కేంద్ర ప్రభుత్వ తీరు మార్చుకోకుంటే ఉద్యమాలను మరింత ఉధృతం చేస్తామన్నారు. ఈ సమావేశంలో కార్మిక సంఘాల నేతలు లక్ష్మణరావు, రమాదేవి, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
సంబంధించినటువంటి పనులు మొత్తం కూడా ఇప్పటికే నిమగ్నమై ఉన్నాం. దాన్ని మరింత విజయవంతం చేయడంలో భాగంగా ఈరోజు ఖచ్చితంగా మనం 20వ తారీఖున జరగబోయేటువంటి సదస్సులో
మనం చేసినటువంటి ప్రయత్నం ఫలించిందని నేను భావిస్తున్నాను. ఇటీవల జరిగినటువంటి ఎన్నికలు మూడోసారి అధికారంలోకి వచ్చి ఉండొచ్చు, కానీ ఈ ఎన్నికల్లో 400 వస్తాయి, 400 పైగా సీట్లు వస్తాయని చెప్పి ఆగిపోయింది. వాళ్ళకు వచ్చినటువంటి మొత్తం ఎన్డీఏ వచ్చినటువంటి సీట్లు కూడా 300 దగ్గర ఆగిపోయింది. విపక్షాలన్నింటినీ ఏకాకి చేసేటువంటి ప్రయత్నం మనం ఈ ప్రయత్నం చేస్తున్నది నరేంద్ర మోడీ. ఈ రెండు సంవత్సరాలతోటి ప్రభుత్వం నడుపుతాం. నేను ఎందుకు చెప్తున్నానంటే 400 సీట్లు వస్తే 300 పైగా వస్తారు. ఇతర వర్గాల ప్రజలు కూడా దేశంలో కోర్టులో కొన్ని వేల మందిని ఏడవ
ఏఐటీసీ తరఫున హృదయపూర్వకమైనటువంటి విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఒక ప్రత్యేక పరిస్థితుల్లో మనం ఈ సభని నిర్వహించుకుంటా ఉన్నాం. మే 20వ తేదీ దేశవ్యాప్తంగా 10 కేంద్ర కార్మిక సంఘాలు, దాదాపు 4 లక్షలకు పైగా ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలు కలిసి 20 కోట్లు 25 కోట్ల మందికి పైగా కార్మికులు, ఉద్యోగులు సమ్మె చేయబోయేటువంటి తరుణంలో మనం ఉన్నాం. ఒకవైపు మనం సమ్మెకు సన్నాహాలు చేసుకుంటుంటే రెండో వైపు బోర్డర్లో యుద్ధం జరుగుతాం, యుద్ధ వాతావరణం ఒక క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో, చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇవాళ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ముఖ్యంగా ఇప్పుడు ఈ యుద్ధ కాలంలో కూడా ఈ కార్మిక కోడ్లు ఏవైతే ఉన్నాయో వీటిని అమలు జరపడానికి రాష్ట్రాల్లో ప్రయత్నం జరుగుతాం. అక్కడ యుద్ధం జరుగుతుంది కదా, కార్మికుల జోలికి ఎందుకు వెళ్ళాలని అనుకోవచ్చు. ఒకవైపు యుద్ధం జరుగుతూ ఉంది, ఒకవైపు కార్మిక వర్గం యావత్తు యుద్ధంలో టెర్రరిజానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటంలో ప్రభుత్వానికి అండగా నిలబడతానని వాగ్దానం చేసినాయి కార్మిక సంఘాలు యావత్తు, అన్ని రాజకీయ పార్టీలు. రెండో వైపు కార్మిక వర్గం మీద దాడిని మాత్రం యుద్ధ సమయంలో కూడా కార్మిక వర్గ హక్కుల్ని హరించే విషయంలో మాత్రం ఏం తేడా లేకుండా నడుపుతా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. అందుకనే మనం కార్మిక వర్గంగా, ఉద్యోగ వర్గాలుగా, సంపద సృష్టికర్తలుగా మనం చాలా బాధ్యతతో మరి ఈరోజు
మనం అనుకున్నటువంటి 20వ తేదీ సభను జయప్రదం చేయడానికి.
State of Andhra Pradesh building contractors association సబ్కా ఉమ్మడి గుంటూరు, ప్రకాశం జిల్లాల సర్వసభ్య సమావేశం లక్ష్మీపురం కాటన్ అసోసియేషన్ హాల్లో జరిగింది. ఈ సందర్భంగా 2025-26 సంవత్సరానికి నూతన కమిటీని ఎన్నుకున్నారు. నూతన ప్రెసిడెంట్ గా కె వెంకట్రావు, వైస్ ప్రెసిడెంట్లుగా టి ప్రభాకర్ రెడ్డి, ఎం నాగభూషణం, సెక్రటరీగా భూపేంద్ర సింహ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అదేవిధంగా జాయింట్ సెక్రటరీలుగా సిహెచ్ రవిబాబు, జె శివరాం, ట్రెజరర్ గా ఎం గంగయ్య, కోఆర్డినేటర్ గా సిహెచ్ విష్ణువర్ధన్ రెడ్డి ఎన్నుకోబడ్డారు. కమిటీ మెంబర్స్ గా A Rambabu, K Purnachandrarao, P Shivaiah ఎన్నుకోబడ్డారు. అడ్వైజర్స్ గా వెంకటేశ్వరరెడ్డి, జి శివకుమార్ ఎన్నుకోబడ్డారు. ఈ కార్యక్రమంలో ఆనం సంజీవరెడ్డి, సబ్కా ఉమ్మడి గుంటూరు, ప్రకాశం జిల్లా సభ్యులు పాల్గొని నూతన కార్యవర్గ సభ్యులను అభినందించారు. బిల్డింగ్ కాంట్రాక్టర్ సంక్షేమానికి నూతన కమిటీ పనిచేయాలని సూచించారు.
నిన్నగా ఉన్నా కలర్ఫుల్గా ఉన్నావు.
సార్ అదేమో ఇంటికి తీసుకెళ్ళరు మీరు, మళ్ళీ ఇచ్చేలా.
సబ్కా గుంటూరు ప్రకాశం నూతన కార్యవర్గ సమావేశానికి ఇచ్చిన తోటి కాంట్రాక్టర్లందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ నూతన కమిటీగా ఈరోజు ఒక కొత్త కమిటీని ఎన్నుకోవడం జరిగిందనమాట. ప్రెసిడెంట్ గా సబ్కా గుంటూరు ప్రకాశం ప్రెసిడెంట్ గా మన వెంకట్రావు గారిని ఎన్నుకోవడం జరిగింది. వైస్ ప్రెసిడెంట్ గా నాగభూషణం గారు ఒకటి, రెండో పోస్ట్ వైస్ ప్రెసిడెంట్ గా ప్రభాకర్ రెడ్డి, తర్వాత సెక్రటరీగా సిన్హా గారు, జాయింట్ సెక్రటరీగా శివరాం గారు, హరిబాబు గారు, రవిబాబు గారు, సారీ జాయింట్ సెక్రటరీగా రవిబాబు గారు, శివరాం గారు, ఇంకా ట్రెజరర్ గా గంగయ్య గారిని, తర్వాత ఈసీ మెంబర్స్ గా మన రవిబాబు గారిని, రాంబాబు గారిని, పూర్ణ చంద్రరావు గారిని, ఇంకా కొంతమందిని ఎన్నుకోవడం జరిగిందనమాట. దీనికి వీరందరికీ ఆల్ the best చెప్తూ ఈ మన కాంట్రాక్టర్ సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటిని సబ్కా ద్వారా ముందుకు తీసుకువెళ్తూ వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళాలని వీటన్నిటికీ సహకరించిన స్టేట్ కమిటీ సభ్యులకు, గుంటూరు ప్రకాశంకి ప్రతి అన్ని విధాల సహాయాన్ని సహకారాన్ని అందిస్తున్న కృష్ణా కార్యవర్గ సభ్యులకు కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నూతన టీం అంతటికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నూతన కార్యవర్గం గుంటూరు ప్రకాశం సబ్కాకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
రాజధాని అమరావతికి దీటుగా 40 కోట్ల రూపాయల నిధులతో తెనాలి మున్సిపల్ కార్యాలయ నూతన భవనాన్ని త్వరలో నిర్మిస్తామని తెనాలి శాసనసభ్యులు రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. శనివారం స్థానిక మున్సిపల్ కార్యాలయంలో నూతన భవన నిర్మాణానికి అవసరమైన ఆర్కిటెక్చర్ ప్లానింగ్ నిపుణులతో ఆయన సమావేశమయ్యారు. భావితరాల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని తెనాలి ప్రాంతాన్ని రాజధానికి దీటుగా అభివృద్ధి చేయనున్నట్లు చెప్పారు. ప్రస్తుతం ఉన్నటువంటి భవనం శిథిల వ్యవస్థకు చేరినందున పరిపాలనా వ్యవస్థను స్థానిక మహాత్మా గాంధీ కాంప్లెక్స్ కు మార్చనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal chairman Tadipoyina Radhika, commissioner Bandi Seshanna, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ప్రాపర్టీ షేరింగ్ లో మనం 33 are 60 దాంట్లో తీసుకోవచ్చు. అనేది మనం ఫిక్స్ చేసుకొని ఇచ్చే అవకాశం ఉంది సార్. ఆ ఎక్కువ వచ్చేది మనం కమర్షియల్ ఆస్పెక్ట్ గా మనం ఏదైనా మన ప్రాపర్టీలో ఉంచుకునేటట్టు మళ్ళీ డిజైన్.
మీరే షేర్ చేసుకోండి.
ఓకే, good morning sir.
100 సంవత్సరాల చరిత్ర కలిగిన ప్రాంతం, ఎంతో మంది మహానుభావులు ఈ ప్రాంతానికి సేవలు అందించారు. అందులో ప్రధానంగా తెనాలి మున్సిపల్ ఆఫీస్ 1960లో పూర్తి చేసుకుని ఆ రోజు నుంచి కూడా కార్యక్రమాలన్నీ కూడా మున్సిపల్ సిబ్బంది, కమిషనర్లు, చైర్పర్సన్లు, కౌన్సిలర్లు, ప్రతిసారి కౌన్సిల్లో అనేక సందర్భాల్లో గందరగోళాలు, ఇవన్నీ కూడా ఒక చరిత్ర. అయితే ఈ ప్రాంతం కోసం మనం ఒక మంచి ప్రణాళికతోటి ఒక 30 సంవత్సరాలు, 50 సంవత్సరాల వరకు ప్రజలు కోరుకునే విధంగా అభివృద్ధి జరగడానికి కోసం ఒక అద్భుతమైన కొత్త డిజైన్ చేసుకుంటూ ఎప్పటి నుంచో అందరూ కోరుకున్నట్టు తెనాలి మున్సిపల్ కార్యాలయం నూతన భవనం నిర్మాణం కోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్కిటెక్ట్ ఉన్న మా నవీన్ గారిని ఆహ్వానించి ఆయన గతంలో ఇచ్చిన డిజైన్స్ 3-4 నెలల నుంచి జరుగుతున్న ఈ చర్చలు చైర్పర్సన్ గారు, కమిషనర్ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక నిర్ణయానికి వచ్చాం. ఇది గతంలో మనం ఎట్లా ఒక మహాత్మా గాంధీ మార్కెట్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసాము, అదేవిధంగా ఇంకొక 30-40 సంవత్సరాలకి తెనాలిలో చిరస్థాయిగా నిలబడే విధంగా ఒక అద్భుతమైన కార్యాలయంతో పాటు ఇక్కడ ఉన్న షాప్స్ అందరికీ కూడా వాళ్ళకి వెసులుబాటు కల్పించి ఒక బ్యూటిఫుల్ షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడానికి కోసం పౌరులందరూ కూడా ఈ ఏరియాని ఒక చక్కటి ప్రదేశంగా, షాపింగ్ కాంప్లెక్స్ గా, ఫ్యామిలీస్ కానివ్వండి, ఏ కార్యక్రమాల్లో వాళ్ళు బిజీగా ఉన్నా కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఒక మంచి ప్రదేశంగా కూర్చుని ఆహ్లాదకరంగా ఉండడానికి కోసం ఏరియా మొత్తం తీర్చిదిద్దామనే ఒక నిర్ణయం తీసుకుని ఈరోజు ఆ డిజైన్స్ అన్ని కూడా ఫైనలైజ్ చేయడం జరిగింది. సుమారు 40 కోట్లు ఖర్చు అయ్యే ఈ కార్యక్రమానికి ప్రభుత్వం వారి అనుమతి.
దుగ్గిరాల కొత్త రఘురామయ్య డిగ్రీ కళాశాల క్రీడా ప్రాంగణంలో శ్రీ తారకరామ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి క్రికెట్ పోటీలను శనివారం ప్రారంభించారు. రాష్ట్ర మంత్రివర్యులు, నియోజకవర్గ శాసనసభ్యులు నారా లోకేష్ ఆశీస్సులతో గత 3 ఏళ్లుగా అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ క్రీడలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గ మండల తెలుగుదేశం పార్టీ నాయకులు హాజరై క్రీడలను ప్రారంభించారు. ముందుగా మాజీ ముఖ్యమంత్రి దివంగత నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి టెంకాయలను కొట్టి నివాళులర్పించారు. తదుపరి క్రీడా ప్రాంగణం చేరుకుని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించి క్రీడాకారులను పరిచయం చేసుకుని టాస్ ను ఎగరవేసి ప్రారంభించారు. మొత్తం 28 రోజుల పాటు క్రీడలను కొనసాగించి గెలుపొందిన విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ నగదును అందించనున్నారు.
జోహార్ జోహార్ ఇండియా, జోహార్ జోహార్ ఇండియా, జోహార్. చింతని వచ్చి నివాళుల సోలార్ సూర్య యొక్క సర్వీస్ తో.
మన దుగ్గిరాల గ్రామంలో జిల్లా స్థాయి క్రికెట్ పోటీలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. తారక రామ అసోసియేషన్ దుగ్గిరాల వారు సహాయ సహకారాలతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం, ఈ కార్యక్రమానికి చాలా సంతోషం. ఈరోజు దుగ్గిరాల మండలంలో మన ప్రియతమ యువ నాయకుడు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, IT విద్యాశాఖ మంత్రులు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారి యొక్క స్ఫూర్తితో ఈరోజు ఈ క్రికెట్ మ్యాచ్లను ఆడటానికి ముందుకు వచ్చినటువంటి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. తెలుసు, మన నాయకుడు అధికారంలో ఉండా లేకపోయినా ఆయన ప్రతిపక్షంలో ఉండి దాదాపు మంగళగిరి నియోజకవర్గంలో 29 సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన సంగతి మనందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా యువత మన గత 2019-24 మధ్య అన్ని రంగాల్లో కూడా ప్రపంచ స్థాయి రాజధాని నిర్మాణం చేపడతారు. దానికి అందరూ కూడా మనందరం కూడా చేయి చేయి కలిపి వారికి మద్దతుగా నిలబడదామని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ.
తారక రామ అసోసియేషన్ కమిటీ సభ్యులకి, దుగ్గిరాల గ్రామ ప్రజలకి, నాయకులకి, కార్యకర్తలందరికీ నా నమస్కారాలండి. నిర్వహించడం సంతోషంగా ఉంది. అన్ని గ్రామంలో విచ్చేసిన సభ్యుల జట్టు సభ్యులందరికీ ఆల్ the best అండి. బాగా ఆడండి. తారక రామ అసోసియేషన్ లో ఎన్నో ఆటలు నిర్వహించాలి, ఎన్నో సార్లు. ఈ అవకాశం కల్పించిన తారక రామ అసోసియేషన్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ముఖ్యంగా తారక రామ కమిటీ సభ్యులకి, గుంటూరు జిల్లా వ్యాప్తంగా తారక రామ కమిటీ వాళ్ళు ఆల్రెడీ 2 సార్లు క్రికెట్ అసోసియేషన్ని ఏర్పాటు చేయటం, ఇది మూడోసారి ఈ రకంగా క్రికెట్ని ప్రోత్సహిస్తూ జిల్లా వ్యాప్తంగా ఉన్న మట్టిలో మాణిక్యాలను ప్రోత్సహిస్తున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన నారా లోకేష్ గారు యువగళం రథసారథి అయి రాష్ట్ర వ్యాప్తంగా యువతని ఏ రకంగా ఉత్సాహపరుస్తూ మన నియోజకవర్గంలో యువతని కూడా ప్రోత్సహించడం కోసం క్రికెట్ టోర్నమెంట్ ఎంపీఎల్ అయితేనేంటి, బ్యాడ్మింటన్ టోర్నమెంట్ అయితేనేంటి, ఇట్లా క్రీడలను ప్రోత్సహిస్తూ వారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు మన దుగ్గిరాల మండల కేంద్రంగా ఇంత పెద్ద ఎత్తున క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం, మొదటి బహుమతిగా 50,000, రెండో బహుమతిగా 30,000, మూడో బహుమతిగా 20,000 స్పాన్సర్స్ అందిస్తున్న వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మనకు తెలుసు, యువత అన్ని రంగాల్లో, విద్యా రంగంలోనూ, రాజకీయ రంగంలోనూ, క్రీడా రంగంలోనూ పెద్ద ఎత్తున పాల్గొని మరి ఇప్పుడు ఈ రోజు మనకి మెగా డిఎస్సి విడుదల చేయడం జరిగింది. దానిలో కూడా క్రీడాకారులకి కోటా కింద 500 పైగా క్రీడాకారులు ప్రోత్సహిస్తూ మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాని మనందరం కూడా స్వాగతిద్దాం. పడికేసిన మన ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి గాడిన పెట్టడానికి ప్రతి ఒక్కరూ కృషి చేస్తున్నారు. దానిలో యువత యొక్క పాత్ర ముఖ్యమైనది. అన్ని రంగాల్లో వారు అభివృద్ధి చెందాలి అని కోరుకుంటూ.
కార్పొరేషన్ మన దుగ్గిరాల మండలం జిల్లా స్థాయి క్రికెట్ పోటీలు ఈ తారక రామ అసోసియేషన్ తరఫున ఏర్పాటు చేసిన అసోసియేషన్ వారికి కూడా నా నమస్కారాలు. ఇక్కడ ఈ తారక రామ అసోసియేషన్ వారు గత 2 సార్లు కూడా ఈ క్రికెట్ పోటీలు పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఇది మూడోసారి జిల్లా స్థాయిలో పెట్టి ఈ పోటీలు నిర్వహిస్తున్నారు. యువతకి చదువుతో పాటు క్రీడలు కూడా ఒక భాగంగా చేసి మనందరం ప్రోత్సహించినట్టయితే యువత ఎంతో ఉత్సాహంగా ఆరోగ్యంగా కూడా ఉంటారు, పెడదారులు కూడా పట్టకుండా ఉంటారు. మనందరం కూడా దీనికి ప్రోత్సాహం అందించాలా. అలాగే మన మంగళగిరి నియోజకవర్గంలో మన శాసనసభ్యులు రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా ఎంపీఎల్ని పెట్టి అనేక సార్లు ఇక్కడ క్రీడా పోటీలు కూడా మన నియోజకవర్గ స్థాయిలో పెట్టి ఎంతో యువకుల్ని ఎంతో ప్రోత్సహించారు. అలాగే వాలీబాల్ పోటీలు, అనేక క్రీడలు కూడా సారు మనందరికీ ప్రోత్సాహం అందించి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మనకెంతో ప్రోత్సాహం అందించి మంగళగిరి నియోజకవర్గ యువతను మొత్తాన్ని ఒక ఉర్రూతలూగించిన మహోన్నతమైన వ్యక్తి మన నారా లోకేష్ గారు. ఈ తారక రామ అసోసియేషన్ వారు కూడా ఈ క్రీడలు నిర్వహించడం ఎంతో ఆనందదాయకం. ఈ రోజు మన దేశానికి కానీ రాష్ట్రానికి కానీ నియోజకవర్గానికి
చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన యూనివర్సిటీలోని డిపార్ట్మెంట్ ఆఫ్ మేనేజ్మెంట్ స్టడీస్ విభాగానికి చెందిన అసిస్టెంట్ ప్రొఫెసర్ సుధీర్ సన్నకంటికి తమ యూనివర్సిటీ మేనేజ్మెంట్ విభాగంలో పీహెచ్డీ పట్టా అందించిందని varsity vice chancellor colonel professor P Nagabhushan శనివారం తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ assessing the impact of celebrity endorsement in determining the customer buying intention, a study among the South Indian branded gold jewellery customers అనే అంశంపై పరిశోధన చేశారని తెలియజేశారు. పీహెచ్డీ పట్టా పొందిన అసిస్టెంట్ ప్రొఫెసర్ సుధీర్ సన్నికంటిని విజ్ఞాన్ విద్యా సంస్థల chairman doctor Lavu Rattaiah, vice chancellor colonel professor P Nagabhushan, ఆయా విభాగాల డీన్లు, అధిపతులు అభినందించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.